అందరికీ నమస్కారం. నేను మీ ఉమాదేవి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ మీకు ఆరో శనివార వ్రతం ఎలా చేసుకున్నానో చూపిస్తూ ఒక మంచి కథ చెప్పబోతున్నాను. ఈ కథ పేరు అర్జున్ అద్భుత దారి. ఓం నమో గోవిందాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. ఈ మంత్రాలు చదివే వాళ్ళకే కాదు, వినే వాళ్ళ జీవితానికి మార్గం చూపిస్తాయి. ఈ లోకంలో అద్భుతాలు జరుగుతాయా? లేదా అద్భుతాలు మనం నమ్మినప్పుడు కనిపిస్తాయా? కొన్ని అద్భుతాలు ఆకాశం నుండి పడవు, మెరుపులా మెరవవు. అవి మన బాధల్లో పుడతాయి, మన కన్నీళ్ళల్లో పెరుగుతాయి, మన నమ్మకంలో నిలబడతాయి. ఈ కథ అలాంటి ఒక అద్భుతానికి మూలం. అర్జున్ ఈ పేరు వినగానే ఏ హీరో గుర్తుకురాడు, ఏ గొప్ప వ్యక్తికి గుర్తుకురాడు. కానీ ఈ పేరు వెనుక ఒక హృదయం ఉంది. అది ఎప్పుడూ దేవుణ్ణి నమ్మిన హృదయం. అర్జున్ ఒక చిన్న గ్రామంలో జీవించేవాడు. ఆ గ్రామానికి పేరు కూడా ఎవరికీ గుర్తుండదు. ఎందుకంటే అక్కడ పేదలు లేరు, పెద్ద సంఘటనలు లేవు. కేవలం పేదరికం ఉంది, నిశ్శబ్దం ఉంది, బాధ ఉంది. అర్జున్ రోజూ ఉదయం లేవగానే మొదట దేవుణ్ణి గుర్తు చేసుకునేవాడు. తర్వాత తన కడుపుని కాదు, తన పిల్లల ఆకలిని గుర్తు చేసేవాడు. అర్జున్ భార్య సరస్వతి. ఆమె మాటలు తక్కువ, కానీ ఆమె కన్నీళ్లు ఎక్కువ. ఆ రోజు ఉదయం పిల్లలు ఏడుస్తున్నారు. పిల్లలు ఆకలితో ఉంది అమ్మా అని అడుగుతున్నారు. సరస్వతి ఏం చెప్పాలో తెలియదు. బాధ, నా పిల్లలు ఎందుకు ఇలా అని. ఆమె అర్జున్ వైపు చూసి, ఈరోజు ఏమైనా దొరుకుతుందా అని అడిగింది. అర్జున్ సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అతని దగ్గర మాటలు లేవు, నమ్మకం మాత్రమే ఉంది. అర్జున్ ఒంటరిగా నడుస్తున్నాడు. ప్రతి అడుగు భారంగా ఉంది. దేవుడా, నేను నీ దగ్గర రోజు వస్తున్నాను, ఏమీ అడగట్లేదు. కానీ నా పిల్లల ఆకలి చూస్తే. అర్జున్ ఆలోచనలు కూడా మాటలైపోయాయి. ఈ లోకంలో మాటల కంటే బలమైనవి మనసులోని ప్రార్థనలు. ఆ గుడి పాతది, కానీ నమ్మకం కొత్తది. అర్జున్ గంట కొట్టాడు. గమ్ గమ్ అనే శబ్దం. దేవుడికి వినిపించిందో లేదో తెలియదు, కానీ అర్జున్ హృదయానికి మాత్రం వినిపించింది. నాయనా, నిన్ను నమ్మాను, ఇప్పటికీ నమ్ముతున్నాను, ముందు కూడా నమ్ముతాను. అంతే. బయటకు వస్తున్నప్పుడు ఒక్క చిన్న పాప, ఆమె ముఖంలో చిరునవ్వు, చేతిలో ఒక పువ్వు, ఒక పాత నాణెం. పాప, అన్న, ఇది నీది అని అన్నది. అర్జున్ కళ్ళ నిండా ఆనంద బాష్పాలు. ఓం, అది డబ్బు కాదు, అది దయ. దేవుడు కొన్నిసార్లు పిల్లల చేతుల్లోనూ వస్తాడు.
ఆ రాత్రి అర్జున్ నిద్రపోయాడు. కానీ అతని మనసు మెలకువగా ఉంది. కలలో ఒక వెలుగు. ఆ వెలుగులో ఒక వృద్ధుడు. వృద్ధుడు గంభీరంగా, అర్జున్, నీ నమ్మకం నిన్ను అద్భుతాల దారిలోకి తీసుకెళ్తుంది అని అన్నాడు. అర్జున్ చెమటలతో లేచాడు. అర్జున్ తనతో తానే ఇలా అనుకున్నాడు, ఇది కల లేదా సంకేతమా అని. ఓం. ఉదయం తలుపు తట్టిన శబ్దం. పక్కింటి ఆవిడ, నిన్న నీ గురించి కల వచ్చింది. నీ ఇంట్లో ఆకలి చూశాను. ఆమె అన్నం ఇచ్చింది. అర్జున్ చేతులు వణికాయి. ఇది అద్భుతాల తొలి మెట్టు. ఈ కథ ఇక్కడ ఆగదు. ఇక్కడే అసలు పరీక్ష మొదలవుతుంది. గ్రామం మారుతుంది. మనుషులు మారుతారు. కొందరు దేవుణ్ణి నమ్ముతారు, కొందరు ఎదురిస్తారు. అర్జున్ ఎదుర్కొనే అసలు పరీక్ష ఏమిటి? గ్రామం ఎందుకు అతన్ని నమ్మకానికి ఎదురైన పరీక్షలు. సూర్యుడు ఉదయించాడు. కానీ అర్జున్ జీవితంలో ప్రశాంతత ఇంకా పూర్తిగా రాలేదు. గ్రామం మేల్కొంటుంది. కోడిపుంజులు కూయడం ప్రారంభించాయి. ఆవులు మోగాయి. మనుషుల మాటలు. కానీ ఉదయం మాటల్లో ఒక కొత్త విషయం ఉంది. అది అర్జున్ పేరు. నిన్న అర్జున్ ఇంట్లో ఏమైందో తెలుసా? అతని ఇంటికి ఒక ఆవిడ అన్నం ఇచ్చిందంట. అది యాదృచ్ఛికమా లేదా ఏమైనా శక్తి ఉందా? గ్రామంలో మాటలు నెమ్మదిగా, వేగంగా గాలిలా వ్యాపించాయి. కొంతమంది అర్జున్ వైపు అనుమానంగా చూస్తున్నారు. కొంతమంది భయంగా చూస్తున్నారు. మరి కొంతమంది ఈర్ష్యతో చూస్తున్నారు. ఈ లోకంలో నమ్మకం వచ్చినప్పుడు అనుమానం కూడా వెంటనే వస్తుంది. గ్రామ పెద్ద ఇలా అంటున్నాడు, అర్జున్ ఎప్పుడూ ఇలానే ఉండేవాడు కదా, ఇప్పుడు ఒక్కసారిగా అతని చుట్టూ ఎందుకు ఇలా జరుగుతుంది? అర్జున్కి ఇవేవీ తెలియవు. అతను తన పనిలో, తన నమ్మకంలో నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆ మధ్యాహ్నం గ్రామం బయట ఉన్న నది దగ్గర పిల్లల ఆటలు. ఒక్కసారిగా ఒక కేక, అమ్మా రక్షించండి అని. ఒక చిన్న పాప నీటిలో కొట్టుకుపోతుంది. గ్రామం మొత్తం పరుగులు. ఒక్కడు, నీరు ఎక్కువగా ఉంది, ఎవరు దూకకండి అన్నారు. అందరూ భయపడ్డారు. కానీ అర్జున్ ఆలోచించలేదు. తన కాళ్ళకు చెప్పులు కూడా తీయలేదు. నేరుగా నీటిలోకి దూకాడు.
నీరు బలంగా ఉంది. ప్రాణం పోతుందేమో అన్న భయం కూడా ఉంది. కానీ అర్జున్ మనసులో ఒక్క మాట మాత్రమే. అర్జున్ లోపల, నాయనా, ఈ పాపను కాపాడాలి అని. కొంతసేపటి తర్వాత అర్జున్ ఆ పాపను ఒడ్డుకు తీసుకొచ్చాడు. గ్రామం నిశ్శబ్దం. తర్వాత ఒక్కసారిగా అద్భుతం జరిగిందా? లేదా నమ్మకం గెలిచిందా? కొంతమంది అర్జున్ కాళ్లకు నమస్కరించారు. ఒక ఆవిడ, నీవు దేవుడివే తండ్రి అని అన్నది. అర్జున్ వెనక్కి తగ్గాడు. లేదు, నేను మనిషినే అమ్మా, దేవుడిపైనే నమ్మకం ఉన్నది నాకు అన్నాడు. కానీ కొందరు అలా అనలేదు. కొందరి మనసులో భయం పుట్టింది. ఇతనికి నిజంగా శక్తి ఉందేమో, మనకు ప్రమాదమా? ఆ రాత్రి అర్జున్ ఇంట్లో నిశ్శబ్దం. పిల్లలు నిద్రపోతున్నారు. సరస్వతి ఆలోచనలో ఉంది. సరస్వతి, గ్రామం వాళ్ళు నిన్ను వేరేలా చూస్తున్నారు అర్జున్ అన్నది. అర్జున్ నిదానంగా ఇలా అన్నాడు, నిజం ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుంది అని. కానీ అతని హృదయంలో కూడా సందేహం. నేను ఏదైనా తప్పు చేస్తున్నానా? దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడా? ఆ రాత్రి మరో కల. అదే వృద్ధుడు, కానీ ఈసారి ముఖంలో కఠినత. వృద్ధుడు అర్జున్తో, అద్భుతాల దారి అందమైనది కాదు, అది ముళ్ళతో నిండి ఉంటుంది. నీ నమ్మకం రేపు పెద్ద పరీక్షకు ఎదుర్కొంటుంది అని. అర్జున్ చెమటతో నిద్రలేచాడు. గ్రామం రెండు భాగాలైంది. ఒకవైపు నమ్మకం, మరోవైపు అనుమానం. అర్జున్ మధ్యలో నిలబడ్డాడు. ఆ రోజు సాయంత్రం ఆకాశం మారింది. మేఘాలు గర్జించాయి. గాలి వేగంగా పెరిగింది. ఒక్కసారిగా భారీ వర్షం. గ్రామం నీట మునిగింది. పంటలు నాశనమయ్యాయి. ఇళ్ళు కూలిపోయాయి. గ్రామం భయంతో అరుస్తుంది. అప్పుడు అందరి చూపు అర్జున్ వైపు. నీ దేవుడికి పిలువు అర్జున్. ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దాం. ఇది ప్రార్థన కాదు, ఇది సవాలు. అర్జున్ గుడికి వెళ్ళాడు. మోకాళ్ళపై కూర్చున్నాడు. నాయనా, నిన్ను నమ్మాను, ఇప్పటికీ నమ్ముతున్నాను. నాకు పేరు వద్దు, గౌరవం వద్దు, ఈ గ్రామాన్ని కాపాడు. అతని కన్నీళ్లు నేలపై పడుతున్నాయి. ఆ క్షణంలో అతడు ఏ అద్భుతం కోరలేదు, కేవలం కరుణ కోరాడు. రాత్రి వర్షం నెమ్మదిగా తగ్గింది. నీరు ఆగిపోయింది. ఉదయం గ్రామం నిలబడింది. ఎవ్వరూ ఊహించని విధంగా పంటల్లో కొత్త మొలకలు, బావుల్లో నీరు స్పష్టంగా కనిపించాయి. ఈ నాశనం మధ్యలో పునర్జన్మ. గ్రామం నిశ్శబ్దం. కొంతమంది తల వంచారు, కొంతమంది ఏడ్చారు. గ్రామం పెద్ద అర్జున్ దగ్గరికి వచ్చాడు. పెద్ద మనిషి, మేము తప్పు చేశాం, నీ నమ్మకం నిజం అని అర్జున్కి చేతులు జోడించారు.
అర్జున్ నాకు కాదు, దేవుడికి నమస్కరించండి అన్నాడు. అద్భుతం అంటే మాయ కాదు, అద్భుతం అంటే నమ్మకం. గ్రామ పెద్ద నెమ్మదిగా ముందుకు వచ్చాడు. వయసుతో వణికే చేతులు, బరువై మాటలు. గ్రామ పెద్ద అర్జున్తో ఇలా అన్నాడు: మేము నిన్ను నొప్పించాం, నీ మౌనాన్ని బలహీనత అనుకున్నాం. కానీ నీ నమ్మకం మా ప్రాణాలను కాపాడింది. అతడు అర్జున్ కాళ్ళకు నమస్కరించబోయాడు. అర్జున్ దేవుడిని చూపిస్తూ అక్కడ ఉన్న వారికే అన్ని నమస్కారాలు అని గుడివైపు తిరిగాడు. అదే క్షణం అర్జున్ నిజంగా గొప్పవాడయ్యాడు. ఆ రాత్రి మళ్ళీ కల. అదే వృద్ధుడు, కానీ ఈసారి చిరునవ్వుతో, అర్జున్, నువ్వు పరీక్షను దాటావు, కానీ ఇంకా ఒక చివరి మార్గం ఉంది. అది నీ జీవితం మొత్తాన్ని మార్చే అద్భుతం. అర్జున్ లేచాడు. గుండె వేగంగా కొట్టుకుంది. గ్రామం శాంతించింది. కానీ దేవుడి యోజన ఇంకా పూర్తి కాలేదు. మరుసటి రోజు ఉదయం అర్జున్ జీవితంలో మొదటి అద్భుతం జరిగింది. ఆసుపత్రికి ఒక ట్రస్ట్ నుంచి కాల్ వచ్చింది. నర్స్, అర్జున్ గారు, మీ చికిత్స మొత్తం ఖర్చు ఆ ట్రస్ట్ భరిస్తుంది అని. అర్జున్ కళ్ళల్లో ఆనందం, భయం, ఆశ అన్నీ కలిసిపోయాయి. అర్జున్, ఇది నిజమా? చికిత్స మొదలైంది. రోజులు గడిచాయి. ప్రతిరోజు అర్జున్ దేవుడికి ఒకే మాట అడిగేవాడు. నన్ను బ్రతికించు అని కాదు, దేవుడా, నన్ను నమ్మకం కోల్పోకుండా ఉంచు అని. ఒకరోజు డాక్టర్ నవ్వుతూ బయటకు వచ్చారు. అర్జున్ గారు, ఇది మెడికల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేం, కానీ మీరు కోలుకుంటున్నారు. ఇది రెండో అద్భుతం. కొన్ని నెలల తర్వాత అర్జున్ పూర్తిగా కోలుకున్నాడు. కానీ అతని జీవితం అప్పటితో ఆగలేదు. అతను అదే ఆసుపత్రి దగ్గర చిన్న సహాయ కేంద్రం పెట్టాడు. అర్జున్ ప్రజలకు డబ్బు లేకపోవచ్చు, ఆరోగ్యం పోవచ్చు, కానీ నమ్మకం పోకూడదు. ఒకరోజు అతడు అక్కడే కూర్చొని ఉండగా అదే వృద్ధుడు మళ్ళీ కనిపించాడు. మీరు వృద్ధుడు, ఇప్పుడు చెప్పు, అద్భుతాలు దేవుడు చేస్తాడా లేదా నమ్మకమా? అర్జున్ కన్నీళ్లతో, నమ్మకం ద్వారా దేవుడే అద్భుతాలు చేస్తాడు. వృద్ధుడు నవ్వాడు. అంతే. కథ అర్జున్ గురించే కాదు, మన అందరి కథ. నువ్వు ఒంటరిగా ఉన్నావనుకుంటే దేవుడు నిన్ను చూస్తూనే ఉన్నాడు. నువ్వు ఓడిపోయాననుకుంటే అద్భుతం మొదలవడానికి అదే మొదటి అడుగు. నమ్మకం ఉంటే దేవుడు తప్పకుండా దారి చూపిస్తాడు. ఈ కథ ఇక్కడితో ముగిందనుకుంటున్నారా? కాదు, ఇది ఇప్పుడే మొదలైంది. అర్జున్ ఒక విషయం తెలుసుకున్నాడు. డబ్బులు పోవచ్చు, ఆరోగ్యం దూరం అవ్వచ్చు, మనుషులు వదిలి వెళ్ళవచ్చు, కానీ నమ్మకం ఎప్పుడూ మనల్ని వదలదు. అద్భుతం అంటే ఆకాశం నుండి ఏదో పడిపోవడం కాదు, చీకటిలో కూడా దేవుడు మనతోనే ఉన్నాడని తెలుసుకోవడమే. నువ్వు ఈ కథ వింటున్నావంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నీకు దేవుడు పంపిన ఒక గుర్తు.
భయపడకు, నిన్ను నేను చూస్తున్నాను అని నమ్ము, ప్రార్థించు, వదలద్దు. ఎందుకంటే నీ జీవితంలో కూడా ఒక అద్భుతం ఇప్పుడే మొదలవబోతుంది. నమ్మకం ఉంటే చాలు, దేవుడు తప్పకుండా దారి చూపిస్తాడు. నీ జీవితంలో అద్భుతం ఇప్పుడే మొదలవబోతుంది. నమ్మకం ఉంచు, దేవుడు నీతోనే ఉన్నాడు. నీ జీవితంలో అద్భుతాలు సృష్టించడానికి ఇప్పుడే మొదలవబోతుంది. నువ్వు విరిగిపోయానని అనుకున్న క్షణంలోనే దేవుడు నిన్ను కొత్తగా నిర్మించడం మొదలెడతాడు. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో మాధవాయ నమః. ఓం నమో కేశవాయ నమః. Thank you for your watching, friends. Please like, share, subscribe to my channel. Happy New Year!